Spoken English third class మనం ఈరోజు మొదలు పెడదాం. అయితే మనం ఫస్ట్ క్లాస్లో మనము డూను వాడాము, సెకండ్ క్లాస్లో డిడ్ను వాడాము. అయితే దీన్ని ప్రస్తుత సమయంలో ఏ విధంగా వాడాలని నేర్చుకున్నాము. దీన్ని మాత్రము గతానికి సంబంధించిన విషయాల గురించి ఏ విధంగా వాడాలని నేర్చుకున్నాము. అయితే ఇక్కడ డూతో కండిషన్ నేర్చుకున్నప్పుడు డూతో కండిషన్ నేర్చుకున్నప్పుడు డూ వాడిన తర్వాత మనకు ఉండే సెవెన్ ప్రొనౌన్స్ ఏవైతే ఉన్నాయో సర్వనామాలు, వాటిలో ఏదైనా ఒకదాన్ని తీసుకోవాలని చెప్పి మనము కండిషన్లో నేర్చుకున్నాము. అవేంటంటే I, we, you, they, he, she, it. ఈ ఏడు సర్వనామాలు లేదా ప్రొనౌన్స్ని మాత్రం ఖచ్చితంగా డూ తర్వాత వాడాలని కండిషన్లో నేర్చుకున్నాం. అంటే సారీ, ఈ ఏడు ప్రొనౌన్స్లో ఈ నాలుగు ప్రొనౌన్స్ని మాత్రమే మనము డూతో వాడతామని నేర్చుకున్నాము. అంటే ఏ విధంగా అంటే do I అని కానీ, do you అని కానీ, do they అని కానీ, do we అని కానీ మాత్రమే మనము వాడాలి అని నేర్చుకున్నాము. ఆ తర్వాత ఏది వాడకూడదని మనము నేర్చుకున్నామంటే do she అని మొదలు పెట్టకూడదు, ఇది రాంగ్. Do he అని మొదలు పెట్టకూడదు, ఇది కూడా రాంగ్. Do it అని కూడా మొదలు పెట్టకూడదు, ఇది రాంగ్ అని మనం నేర్చుకున్నాము. తర్వాత మనం ఇక్కడ డిడ్ విషయంలో ఇది కాపీ చేసేసుకోండి. ఇట్లా సరైన వాటికి రైట్ టిక్ చేసుకొని సరిగాని వాటికి ఇట్లా ఇంటూ మార్క్ పెట్టేసుకోండి. ఆ తర్వాత డిడ్ని ఏ విధంగా వాడాలని మనము నేర్చుకున్నామంటే డిడ్ని వాడుతున్నప్పుడు ఈ సెవెన్ ప్రొనౌన్స్లో వేటినైనా కూడా మనం వాడచ్చు. అంటే did I అని కానీ, డిడ్ వాడిన తర్వాత యు అని కానీ, డిడ్ వాడిన తర్వాత మనము వై అని కానీ, did he, did she, did they, did it అని కానీ మనము వాడచ్చని నేర్చుకున్నాం. అంటే ఈ యొక్క డిడ్ వాడినప్పుడు ఈ సెవెన్ ప్రొనౌన్స్ని కూడా మనం వాడుకోవచ్చు అనే విషయాన్ని నేర్చుకున్నాము. అంటే మనము ఒక విషయాన్ని ఇప్పుడు ప్రస్తుత సమయానికి సంబంధించి అడగడం ఎట్లా, అయిపోయిన దాన్ని అడగడం ఎట్లా అని నేర్చుకున్నప్పుడు ప్రస్తుత సమయానికి సంబంధించిన విషయాలు అడిగితే ఖచ్చితంగా డూతోనే మొదలు పెట్టాలి. ఒక వాక్యాన్ని మనం మొదలు పెడుతున్నాము మాటల రూపంలో అంటే డూ లేకుండా ప్రశ్నించకూడదు. అంటే ఇప్పుడు మీరు వెళతారా అంటే ఏమని అడగాలి? ఇప్పుడు మనం ఫస్ట్ మొట్టమొదటి మనకు మైండ్లో రావాల్సింది ఏంటంటే మీరు వెళతారా అనగానే ఇది ప్రజెంట్ టెన్స్ అని అర్థం కావాలి. అంటే ప్రస్తుత సమయానికి సంబంధించిన విషయం అని అర్థమైన తర్వాత మనము ఖచ్చితంగా డూతో మొదలు పెట్టాలనే విషయం గుర్తు రావాలి. నేరుగా ఒక వ్యక్తితో మాట్లాడుతున్నాం కాబట్టి ఆ వ్యక్తి మన ఎదుగుతున్నారు ఎదురుతూ ఉన్నారు కాబట్టి do you అని మనము సంబోధించాలి. ఆ తర్వాత మనం ఏం తీసుకోవాలి, మళ్ళీ వర్బుని తీసుకోవాలి. వర్బ్ అంటే క్రియ అని అర్థం. ఇక్కడ మనము ఏ విషయం మాట్లాడుతున్నామో ఆ వర్బుని తీసుకుంటాము. Do you అంటే మనం వెళ్ళడాన్ని ఏమని అంటాము, గో అని అంటాం. కాబట్టి ఈ విషయాన్ని గుర్తు చేసుకొని do you go అంటే వెళతారా అని మనకి ఇక్కడ క్వశ్చన్. ఇప్పుడు మీ ఇంటికి వచ్చిన చుట్టాన్ని మీరు తింటారా అని అడగాలి అంటే అప్పుడు ఏమని చేయాలి, సేమ్ మళ్ళా do you తర్వాత ఇక్కడ మనకి వెర్బ్ ఏమొస్తుంది అంటే క్రియ ఏంటి, ఏ పని గురించి అడుగుతున్నాం మనము అంటే తినడం. తినడాన్ని మనం ఏమంటాము, వెళ్ళడాన్ని మనము ఇక్కడ గో అన్నట్టే తినడాన్ని మనం ఏమంటాము అంటే తినడాన్ని మనకు ఏమంటామో ఖచ్చితంగా అది వర్బ్స్ నేర్చుకోవాలి. రాని వారు వచ్చిన వారికి అయితే సరిపోతుంది. తినడాన్ని మనం ఏమంటాము, ఈట్ అంటాము. కాబట్టి do you eat అని మనం సెంటెన్స్ను ఫామ్ చేయాలి. ఇట్లా మీరు ఇంట్లో మాట్లాడుతున్నప్పుడు, ప్రైమరీ టీచర్స్ అయితే స్కూల్లో మాట్లాడుతున్నప్పుడు, పొలిటీషియన్స్ అయితే అవుట్ సైడ్ మాట్లాడుతున్నప్పుడు, ఫ్రెండ్స్ అయితే మీరు మీ క్లాస్మేట్స్తో ఇంకా ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు ఎట్లా మాట్లాడాలనే దాని మీద ఫండమెంటల్ స్ట్రక్చర్ అంతా కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మీరు క్లాసులో మీరే కనుక టీచర్ కనుక అయితే, ప్రైమరీ టీచర్ అయితే మీ యొక్క స్టూడెంట్ను మీరు ఏదైనా అడగాలి అనుకుంటే పెన్ను తీసుకొస్తావా అని అడగాలి అనుకుంటే do you take pen అని అనాలి. Do you take pen, do you take, do you take అంటే తీసుకుంటావా. కానీ దాని తర్వాత మనము వాడే అటువంటి ఏదైనా నౌన్ కానీ అంటే వర్డ్ కనుక ఉన్నట్లయితే అర్థం కొంచెం మారిపోతుంది. Do you take అంటే నువ్వు తీసుకుంటావా అని అర్థమవుతుంది. Do you take pen అంటే పెన్ తీసుకుంటావా. Do you bring అని మాట్లాడితే తీసుకొస్తావా. Do you bring water. ఇప్పుడు మనము ఈ విధంగా అర్థం చేసుకోవాలి. అదే రాజకీయంలో ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, వీటి మీద మనం మాట్లాడాలనుకుంటే నీవు పోటీ చేస్తావా అంటే ఏమని అడగాలి, do you contest అని అడగాల్సి వస్తుంది. ఇట్లా మీరు ప్రస్తుత సమయానికి సంబంధించిన విషయం గురించి నేర్చుకోవడం జరిగింది. అయితే ఇది మళ్ళా వీటిని మళ్ళీ మార్చి మార్చి నేర్చుకున్నప్పుడు ఒక్కొక్క దాన్ని మీరు ప్రణవును మార్చుకుంటూ ప్రాక్టీస్ చేయాలి. దానివల్ల మీకు సబ్జెక్ట్ అనేది చాలా సులువు అయిపోతుంది. ఇప్పుడు మనకున్న I, we, you, he, she, it, దేలో డూతో I, we, you వాడాలని నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ఐని వాడాము, యూను వాడాము, నెక్స్ట్ దేన్ని వాడదాం? దే వాడదాం. దే వాడిన తర్వాత they, do they అంటే ఇట్లా సెంటెన్స్ స్టార్ట్ చేయాలి. వాళ్ళు వెళతారా? ఇప్పుడు వాళ్ళు కొడతారా? దొంగతనం చేసేవాడికి ఒక డౌట్ వస్తుంది, వాడి పక్క దొంగతో ఏమని మాట్లాడుతూ ఉంటాడు, అక్కడికి వెళితే దొరికితే వాళ్ళు కొడతారా, లేకపోతే వాళ్ళు మాట్లాడతారా, వాళ్ళు సహాయం చేస్తారా అని మనం తెలుసుకోవాల్సి వచ్చినప్పుడు వారు అంటే దే అని అర్థం. ఇప్పుడు మనం సహాయం చేస్తారా, కొడతారా, తిడతారా, తింటారా అంటే ప్రస్తుత సమయం విషయం కాబట్టి డూతోనే మొదలు పెట్టాలి. ఫస్ట్ ఇది అనాలిసిస్ చేసుకోవాల్సి వస్తుంది అన్నట్టు. మనం మాట్లాడుతున్నది గత సమయం విషయమా, ప్రస్తుత సమయం విషయమా? గతము అంటే ఒకప్పుడని కాదు, జరిగిపోయిన ఏదైనా కాసేపటి క్రితం జరిగిపోయిన, సెకండ్ కింద జరిగిపోయిన విషయం గురించి మాట్లాడినా కూడా అది గత సమయానికి కిందకే వస్తుంది. ఇప్పుడు మనకు వాళ్ళు కొడతారా అంటే పని ఇంకా పూర్తి కాలేదు, వాళ్ళు తిడతారా అంటే ఆ పని జరగలేదు, వలిస్తారా అంటే పని జరగలేదు కాబట్టి డూతోనే మొదలు పెట్టాలని అర్థం చేసుకోండి. Do they help అంటే వాళ్ళు సహాయం చేస్తారా. ఇప్పుడు వాళ్ళు రాస్తారా అంటే do they right, వాళ్ళు రాస్తారా. వాళ్ళు తిడతారా అంటే do they scold, do they scold. వాళ్ళు అప్పిస్తారా అంటే do they lend money, వాళ్ళు డబ్బులు అప్పిస్తారా అంటే do they lend money. ఇక్కడ వరకు డూ వాడడం తెలిసింది, దే వాడడం తెలిసింది, లెండ్ అంటే అప్పు ఇవ్వడం. ఇక్కడ వరకు ఓకే. మరి అదనంగా ఒక వర్డ్ వచ్చింది కాబట్టి ఆ అదనంగా వచ్చే వర్డును ఈ వర్బ్ వాడిన తర్వాతనే వాడాలి. Do they lend money అంటే మీకు అర్థం కావాలంటే ఇంకోటి రాస్తున్నా, వాళ్ళు నోట్స్ రాస్తారా అని అడగాల్సి వచ్చినప్పుడు ఫస్ట్ మనం డూతో మొదలుపెట్టినాం, ఖచ్చితంగా దే అనేది వాడాలి, ఇది ఆర్డర్లో ఉండాలి. Do they రాయడం అంటే ఏమంటాము, రైట్ అంటాం కాబట్టి do they right అంటే ఈ వర్బ్ ఖచ్చితంగా క్రియ ఇక్కడే రావాలి. ఆ తర్వాతనే ఇంకో పదం రాయాలి. ఏదిని గురించి do they right, మన నోట్స్ అయితేనేమో నోట్స్, పేపర్ అయితేనేమో పేపరు, లేకపోతే సాంగ్ అయితేనేమో సాంగ్, ఇంకోటి అయితేనేమో ఇంకోటి. అది ఇక్కడ మనం ఏదైతే మెన్షన్ చేస్తామో దాని గురించి ఇక్కడ సంబంధించిన వర్డును రాయాలి. Do they write notes, వారు నోట్స్ రాస్తారా. ఇట్లా ఇప్పుడు మనం వారు పాట రాస్తారంటే do they write a song? వారు పాట రాస్తారా? ఈ విధంగా మనము డూ గురించి క్లియర్గా ఒక్కొక్క దాని మీద ప్రాక్టీస్ చేయాలి. అంటే ఇప్పుడు నేను యూ గురించి నేర్పాను, దే గురించి నేర్పాను. ఇక మిగతా ఏవైతే ఉన్నాయో ఐ కానీ వి కానీ మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ చేయొచ్చు అన్నట్టు. అంటే మీరు డూతోని నాలుగు ప్రొనౌన్స్తో ప్రాక్టీస్ చేయండి. I, we, you, they March March practice చేయండి. డూ ఐతో కొన్ని ఎగ్జాంపుల్ చేయండి. Do I drink, do I run, do I speak, do I sing. అంటే పాడుతామా, మాట్లాడతామా అని అన్నప్పుడు ఇక్కడ మీరు ఐ తీసుకొని ప్రాక్టీస్ చేయండి. ఆ తర్వాత do we తీసుకొని ప్రాక్టీస్ చేయండి. Do you, do they, ఇలా విడివిడిగా ప్రాక్టీస్ చేయండి. ఒక్కొక్క దాంతో ఒక నాలుగు సెంటెన్స్ రాయండి. డూ ఐతో నాలుగు, డూ వీతో నాలుగు, డూ యూతో నాలుగు, డూ దేతో నాలుగు రాయండి. ఆ తర్వాత మళ్ళీ మీరు డిడ్ గురించి ఇదే విధంగా సేమ్ యాజ్ it ఈస్గా మీరు ప్రాక్టీస్ చేయండి. డిడ్తో ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మేము మొట్టమొదటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే డిడ్ అనేది అయిపోయిన సమయానికి సంబంధించిన సమాచార సంబంధిత విషయం. డిడ్ దాన్ని మనం ఎలా వాడచ్చు అని నేర్చుకున్నప్పుడు డిడ్ని వాడేటప్పుడు ఖచ్చితంగా మనకు గుర్తు రావాల్సింది ఏంటిది, ఇది అయిపోయిన విషయం గురించి ప్రశ్నించడం. ఆ ప్రశ్నించేటప్పుడు ఆర్డర్ ఏంటి, డిడ్ అనేది ఖచ్చితంగా ముందుండాలి. ఆ తర్వాత మనకు ఉండే సెవెన్ ప్రొనౌన్స్, ఏడు సర్వనామాలలో ఏ సర్వనామాన్నైనా వాడచ్చు. డూ లాగా నాలుగే వాడాలని రూల్ లేదు. డూ ఐని వాడచ్చు, డూ యూని వాడచ్చు, దేని వాడచ్చు, హీని వాడచ్చు, షీని వాడచ్చు, ఇట్ని వాడచ్చు అని మీరు నేర్చుకున్నారు. ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేద్దాం. నేను కొట్టానా, ఎవరన్నా నన్ను ఏ నువ్వు అతను కొట్టావాట కదా అంటే అప్పుడు మనం ఏమంటాము, నేను కొట్టానా, నువ్వు తిన్నావంట కదా, నేను తిన్నానా. ఈ విధంగా మనము మనల్ని మనం ప్రశ్నించుకునేటప్పుడు నువ్వు దొంగతనం చేసావా అంటే నేను దొంగతనం చేశానా అని మనం అనేటప్పుడు do I do I say, నేను చెప్పానా. మరి నేను కొట్టానంటే సారీ నేను నేను చెప్పానా అంటే ఇప్పుడు అయిపోయిన సమయం గురించి మాట్లాడేటప్పుడు నేను కొట్టానా అనాలనుకున్నప్పుడు did I beat, నేను తిట్టానా, did I scold, నేను వెళ్ళానా అంటే did I go. ఇట్లా మనము did I say అంటే నేను చెప్పానా, did I run అంటే నేను పరిగెత్తానా, did I by అంటే నేను కొన్నానా. ఇట్లా మనము ఈ యొక్క వర్డ్స్ ముందు తెలియాలి. సే అంటే చెప్పడమని, రన్ అంటే పరిగెత్తడమని, బై అంటే కొనడమని, ఈ విధంగా మనకు పదాలు తెలియాలి. ఆ తర్వాత నేను పోటీ చేశానా అని ఇప్పుడు ఎలక్షన్ సమయంలో కనుక మాట్లాడాలనుకుంటే did I contest, ఈ విధంగా మనము మాట్లాడాలి. ఇప్పుడు అదే విధంగా నేను అబద్ధం ఆడానా అని అనాల్సి వచ్చినప్పుడు అబద్ధం ఆడని ఏమంటామంటే ఆ పదం ఖచ్చితంగా తెలియాలి, లై అంటాము. అప్పుడు did I లై అని ఈ విధంగా మనము అయిపోయిన విషయాల గురించి మాట్లాడాలి. Did I beat అంటే నేను కొట్టానా అని చెప్పేటప్పుడు did I beat. లేదు నేను పాడానా అనేటప్పుడు did I sing. ఈ విధంగా మీరు వాటిని నేర్చుకునేటప్పుడు ఈ ఫార్ములా ప్రకారం నేర్చుకోవాల్సి వస్తుంది. ఇది మనము ఫస్ట్ సెకండ్ క్లాసులో నేర్చుకున్నాము. ఇప్పుడు మరింత డెప్త్గా నేర్చుకోవడం జరిగింది. అయితే ఇక్కడ మనకు నేను ఐతో వాడి చూపించాను, మీరు మాత్రం ఈ ఐ కాక ఇంకా సిక్స్ ప్రొనౌన్స్ ఏవైతే ఉన్నాయో ఆ సిక్స్ ప్రొనౌన్స్ని మీరు ప్రాక్టీస్ చేసి ఇంకా చక్కగా నేర్చుకోండి. అంటే did we, did you, did they, did she, did he, did it. ఇప్పుడు మీ అమ్మ గురించి మీరు మాట్లాడాలి. అప్పుడు మీ అమ్మతో మీరు ఏమంటున్నారు? ఈరోజు ఇప్పుడు మీ అమ్మతో మీరు ఇంట్లో మాట్లాడుతున్నప్పుడు కూర వండావా అని అడగాలనుకుంటే did you prepare, did వాడినాము. You అంటే మీరు అమ్మతో ఎదుర్కొంది కాబట్టి మాట్లాడుతున్నారు కాబట్టి యూ అంటారు. Did you prepare అంటే కూర వండావా. ఇప్పుడు ఎవరిని సంబోధిస్తున్నారు? అమ్మను కాబట్టి మమ్ అని అనేస్తారు. Did you prepare curry mum లేదా మమ్మీ అని అడిగేస్తారు. లేకపోతే తెలుగుని గౌరవించాలనుకుంటే did you prepare curry అమ్మ అని కూడా అనొచ్చు. అంటే గ్రామటికల్గా అది తప్పైనప్పుడు కూడా ట్రెడిషనల్గా మాత్రము కరెక్ట్ అవుతుంది. ఇది టెక్స్ట్ బుక్స్లలో కూడా అటు డిఫరెంట్ డిఫరెంట్ క్లాసులో కూడా తెలుగు పదాలను అక్కడక్కడ మనకు టచ్ చేస్తూ వాడుతూ ఉంటారు. పెద్ద తప్పేం కాదు, మన లాంగ్వేజ్ని రెస్పెక్ట్ చేసినట్టు అవుతుంది. ఇప్పుడు మీరు మీ టీచర్తో మాట్లాడుతున్నారు. ఆ టీచర్తో ఏం మాట్లాడుతున్నారు మీరు? సార్ మీరు నిన్న వచ్చారా అని అడగాలి. అప్పుడు మీరు ఏమని అడగాలి? మీరు నిన్న వచ్చారా సార్ అంటే ఫస్ట్ అది అయిపోయిన విషయం కాబట్టి దాన్ని డిడ్తో ఆరంభించాలని మీకు ఐడియా రావాలి. అప్పుడు మీ సార్తో మాట్లాడుతున్నప్పుడు మీరు అంటే అర్థం ఏంటి? యూఏ కదా. అంటే ఈ ప్రణవంలో ఒక ప్రణవం you, did you. వచ్చారా అంటే రావడం అంటే ఏంటిది? కమ్. ఈ కమ్ అనేది రావడం అనే పదానికి సరిపోతుందని రికగ్నైజ్ చేసుకుని did you come అన్నారు. అయితే ఆ తర్వాతనే ఇంకా ఏదైనా పదాలు ఉంటే రావాలి. ఇక్కడ ఖచ్చితంగా డిడ్ రావాలి, ఇక్కడ ఏదైనా ప్రొనౌన్ రావాలి, ఇక్కడ వర్బ్ రావాలి. ఆ తర్వాతనే మీరు యాడ్ చేసేది ఏదైనా రావాలి. ఈ ఆర్డర్ మాత్రం మిస్ కాకూడదు. మిస్ అయితే మీ ఇంగ్లీష్ కరెక్ట్ కాదు అని అర్థం. ఇప్పుడు did you come, మీరు వచ్చారా అన్న తర్వాత ఎప్పుడు వచ్చారా అనేది ఇక్కడ పదం కాబట్టి did you come yesterday.
Did you come yesterday? మీరు నిన్న వచ్చారా? ఆ తర్వాత మీరు ఎవరితో మాట్లాడుతున్నారో వాళ్ళని సంబోధించడం అనేది మర్యాద కాబట్టి సార్ అని వాడాలి. Did you come yesterday sir అని ఈ విధంగా వాడాలి. ఇప్పుడు మీకు ఈ విధంగా నేర్చుకునేటప్పుడు ఒక ఆర్డర్ తెలిసేసింది. అట్లా కాకుండా వాళ్ళు వచ్చారా అని చెప్పి మీ సార్ని అడుగుతున్నారు. అప్పుడు మీరు అడిగేది వాళ్ళు అంటే వారు వచ్చారా, వారి గురించి మాట్లాడుతున్నారు కాబట్టి వారు అంటే ఏంటి ఇక్కడ? They. Did they come yesterday sir? వాళ్ళు వచ్చారా సార్ అని అడుగుతున్నారు. అదే డాడ్ వచ్చాడంటే ఏమనాలి? డిడ్, ఇక్కడ దే ప్లేస్లో డాడ్ వాడాలి. Did dad come yesterday sir? Sir నిన్న డాడ్ వచ్చిండా ఫీజు కట్టడానికి అని ఇంకోటి అని చెప్పి మీరు మాట్లాడతారు స్కూల్లో అయితే. అదే ఫ్యామిలీలో అయితే మీ అమ్మతో మాట్లాడుతున్నప్పుడు మీరు ఏమంటారు? Did dad come mummy అని అడిగేస్తారు. మీ అన్నయ్యతో మాట్లాడుతున్నప్పుడు did mum come brother అంటారు. అమ్మ వచ్చిందా అన్నయ్య, డాడీ వచ్చిందా అన్నయ్య, కూర అయిందా, అన్నం అయిందా, ఇట్లా ఈ విధంగా టీవీ ఆన్ అయిందా, రీఛార్జ్ అయిందా, ఇంకా ఏది అడగాలనుకుంటే దాన్ని మీరు ఈ విధంగా ఫార్ములాలో అడగవచ్చు. ఇక్కడ ఇంకొక చిన్న కండిషన్ చెప్తాను థర్డ్ క్లాస్లో మీకు. ఇక మీరు మార్చేసుకుని రాయొచ్చు. Did you వాడండి, did they వాడండి, did I వాడండి, హీ వాడండి, షీ వాడండి. ఆమె కొట్టిందా అంటే did she beat, ఆమె తిట్టిందా did she co scold. అట్లా ఈ ఏడు ప్రొనౌన్సే కాక ఇంకా నౌన్స్ని కూడా వాడుకోవచ్చు. నామవాచకాలు అంటాం, అంటే పేర్లను. అరే ఇక్కడ మిమ్మల్ని రేణుక గిచ్చిందా అని అడగాలంటే అప్పుడు ఇక్కడ ఐ కాదు, ఉయ్ కాదు, యూ కాదు, దే కాదు, హీ కాదు, షిట్ కాదు, షీ కాదు, ఇట్ కాదు, రేణుక కాబట్టి ఇక్కడ did Renuka, did Renuka. గిచ్చడాన్ని ఏమంటాము? Pinch. Did Renuka pinch you, నిన్ను. Did Renuka pinch you, నేను రేణుక గిచ్చిందా. ఇక్కడ ఎవరి గురించి అయితే మాట్లాడతామో ఆ పదం ఉండాలి. ఇక్కడ ఎదురుగా ఉన్న వ్యక్తి గురించి మాట్లాడితే did you అని మాట్లాడతాం. ఎదురుగా ఉన్న వ్యక్తితో ఇంకొకరి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆ ఇంకొకరిని మనం దే అంటాం కాబట్టి did they అంటాం. ఇక్కడ రేణుక గురించి మాట్లాడుతున్నాం, రేణుక గురించి మాట్లాడుతున్నాం, మల్లమ్మ గురించి మాట్లాడుతున్నాం అన్నప్పుడు ఇక్కడ ఆ పేరు ఉండాలి. Did Renuka pinch, గిచ్చిందా. ఎవరిని? నిన్ను గిచ్చిందా అంటే did Renuka pinch you. Renuka తమ్ముడిని గిచ్చిందా అంటే did Renuka pinch brother. Renuka అందరిని గిచ్చిందా అంటే did Renuka pinch all members. Renuka చిన్న వాళ్ళని గిచ్చిందా అంటే did Renuka pinch small kids. ఇట్లా రేణుక చుట్టాలని తిట్టిందా అంటే did Renuka scold relatives. ఈ విధంగా మీరు మార్చి మార్చి రాయొచ్చు. ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేస్తే మీకు ఎక్కువగా వస్తుంది. ఇక్కడ ఆర్డర్ నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. మనం చెప్పే వర్బ్స్ కాకుండా ఇతర వర్బ్స్ని అప్లై చేయాలి. ఇప్పుడు గిచ్చడాన్ని నేను పించ్ అన్నాను, మీరు ఇంకోటి మార్చి అర్థం చేసుకోండి. ఈ గిచ్చడం కాకుండా సహాయం చేసిందా అని అడగాలనుకుంటే ఇక్కడ హెల్ప్ అని వాడండి. మోసం చేసిందా అంటే ఇక్కడ చీట్ అని వాడండి. అబద్ధం చెప్పిందా లై అని వాడండి. ప్రోత్సాహం చేసిందా ఎంకరేజ్ అని వాడండి. ఇట్లా పదాలను మారుస్తూ వాడాలి. ఇది రెండో క్లాసులో మీరు నేర్చుకుంటున్న అంశం గురించి, ఫస్ట్ క్లాసులో మీరు నేర్చుకుంటున్న అంశం గురించి డిస్కస్ చేసి థర్డ్ క్లాసు ఈ రెండింటి మీద కొంచెం ఇంకా డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ తర్వాత దేనికైనా కూడా కొన్ని కండిషన్స్ ఉంటాయి. ట్రాఫిక్ అయితే రెడ్ సిగ్నల్ పడ్డప్పుడు వెళ్ళకూడదని, క్లాస్ అయితే టీచ్ చేస్తూ ఉంటే మధ్యలో వెళ్ళకూడదని, అసెంబ్లీ సమయంలో అయితే ప్రేయర్ జరుగుతున్నప్పుడు అన్న అంటే మనం ఎంటర్ కాకూడదని చెప్పి, ఇట్లా ఈ పెద్దల దగ్గర నిలబడుతున్నప్పుడు సరిగ్గా నిలబడి మాట్లాడాలని, ఇట్లా ఏ దీనికైతే కండిషన్స్ అయితే ఉంటాయో ఇక్కడ లాంగ్వేజ్ కూడా కొన్ని కండిషన్స్ ఉంటాయి. అయితే మనం ఇక్కడ డూతో మనం ప్రస్తుత సమయం గురించి చర్చ చేస్తున్నప్పుడు ఇక్కడ ఖచ్చితంగా ఈ సెంటెన్స్లో వర్బ్ వన్నే వాడాలి. దీన్ని వి వన్ అంటాము, దాన్ని వర్బ్ వన్ అని అంటాము. వర్బ్ వన్నే వాడాలి. అదేవిధంగా డిడ్తో మనం సెంటెన్స్ ఫామ్ చేస్తున్నప్పుడు కూడా ఇక్కడ వర్బ్ వన్నే వాడాలి. అంటే ఇక్కడ వర్బ్ వన్ అంటే ఏంటంటే మనం తెలుగులో భాషను ప్రయోగం చేస్తున్నప్పుడు ఒక క్రియా సంబంధిత పదం తీసుకుందాం. ఇప్పుడు తినడం అనే అటువంటి ఒక క్రియ, క్రియ అంటే పని, తినడం, దీన్ని మనము వర్క్ అంటాము. అయితే ఇది పని అని, క్రియ అని తెలుగులో అన్నట్టే దీన్ని వర్క్ అని, దీన్ని వర్బ్ అని మనం అంటాము. అయితే దీన్ని ఒక వ్యక్తితో ఏ విధంగా మాట్లాడతాము? ఈ తినడం అనే పదాన్ని తిన్నావా అని ఒకలాగా అడుగుతాం, తింటావా అని ఒకలాగా అడుగుతాం, తింటున్నావా అని ఒకలాగా అడుగుతాం, తినాలనుకుంటున్నావా అని ఒకలాగా అడుగుతాం, తింటూనే ఉన్నావా అని ఒకలా అడుగుతాం, తిని ఉంటావా అని ఒకలాగా అడుగుతాం, తినొచ్చా అని ఒకలాగా అడుగుతాం. ఇట్లా తప్పకుండా తినాలా, తినాల్సిన అవసరం ఉందా అని ఆ పదాన్ని మార్చి మార్చి అడగడం జరుగుతుంది. అట్లాగే మరి ఇక్కడ తింటావా అనేటప్పుడు తినడానికి, తింటావా అనేదానికి ఈ పద రూపంలో కాస్త భిన్నత్వం ఉంది. తినడం, తింటావా, తిన్నావా, తింటున్నావా, ఇట్లా కొంచెం కొంచెం పదాల రూపాలు మారుతూ ఉంటాయి. ఇది తెలుగులో అయితే. మరి ఇంగ్లీషులో కూడా అదే విధంగా ఈ తినడం అనే పదం కనుక ఏదైతే ఉందో దాన్ని ఇంగ్లీష్లో మనం ఈట్ అంటామని ఈ యొక్క ఎగ్జాంపుల్ అర్థం చేసుకోవడానికి తీసుకుంటున్నాం. మరి ఈట్ అనడానికి ఇంగ్లీష్లో మరి తెలుగులాగా తింటావా, తిన్నావా అంటే ఈటా, ఈటేనా, ఈటింగా, ఈటీటా ఇట్లా కాకుండా దానికి కూడా ఒక ఆర్డర్ ఉంటుంది. దానికి ఈట్ అని, ఏట్ అని, ఈటింగ్ అని, ఈట్ అని, దానికి ఈట్ అని, ఎయిట్ అని, ఈటెన్ అని, ఈటింగ్ అని, ఈట్స్ అని ఈ విధంగా ఉంటాయి. అందులో ఇక్కడ ఈట్ అనేదాన్ని వి వన్గా, ఎయిట్ అనేదాన్ని వి టూగా, ఈటన్ అనేదాన్ని వి త్రీగా, ఈటింగ్ అనేది వి ఫోర్గా, ఈట్స్ అనేదాన్ని వి ఫైవ్గా. అంటే ఒక్కోసారి ఇది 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 కూడా రాసుకోవచ్చు, అది పెద్ద విషయమేం కాదు. ఈ మూడు అయితే ఖచ్చితంగా ఆర్డర్లో ఉంటాయి. అయితే ప్రతి పదానికి కూడా ఈ విధంగా ఉంటాయి. రాయడం ఉందనుకోండి, write, wrote, written, writing, writes. ప్రతి క్రియాపదానికి, ప్రతి వర్బ్కు కూడా ఈ విధంగా ఫైవ్ స్ట్రక్చర్స్ ఉంటాయి. వీటిని కాంజుగేషన్ ఆఫ్ వర్బ్స్ అంటాం. అది డెప్త్గా గ్రామర్లోకి వెళ్ళినప్పుడు అది అవసరం పడుతుంది. ఇప్పుడంతా కాకుండా మీరు లిటిల్ బిట్ ఇన్ఫర్మేషన్ను మనం స్టార్టింగ్ క్లాస్లో నేర్చుకుంటున్నారు. అయితే ఇందులో ఉండే పదాలు ఏవైతే ఉన్నాయో అందులో వర్బ్ అనేది దేని అంటామంటే ఈ స్టార్టింగ్ స్ట్రక్చర్ని మనం రూట్ ఫామ్ని వర్బ్ అని అంటాం. కాబట్టి దేనికైనా ఈ ఫైవ్ స్ట్రక్చర్స్లో స్టార్టింగ్ స్ట్రక్చర్ ఉంటుంది, దాన్ని వర్బ్ అని అంటాము. ఆ వర్బ్ వన్ ఇక్కడ మనము డూతో డిడ్తో వాడాలి, ఇది కండిషన్. మరి ఏటిని ఎప్పుడు వాడాలి, ఈటన్ని ఎప్పుడు వాడాలి, ఈటింగ్ ఇంక మిగతా ఫోర్ ఇంటిని ఎప్పుడు వాడాలి అనేది మనము మరుసటి క్లాస్లో నేర్చుకుందాం. ఇప్పుడు మీరు ఒక ఐడియాకి వచ్చారు. గత సమయం గురించి మాట్లాడేటప్పుడు ఆ విషయం గత సమయందా, ప్రస్తుత సమయం గురించి మాట్లాడేటప్పుడు అది ప్రస్తుతమైందా అని ఫస్ట్ అర్థం చేసుకోవాలి. ఉదాహరణకి వాళ్ళు మోసపోయారా అంటే అది ప్రస్తుత సమయమా గత సమయమా అర్థం కావాలి. మోసపోయారా అంటే అయిపోయిన సమయం కాబట్టి అది మనము దాన్ని ఏ విధంగా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు డిడ్ వాడాలని గుర్తు చేసుకోవాలి. వాళ్ళు అబద్ధము చెప్పుతారా అంటే చెప్పుతారా అంటే ఇంకా కాలేదు ఆ పని, అప్పుడు ప్రస్తుత సమయం కాబట్టి డూతో మొదలుపెట్టాలి. ఈ విషయాలు ఫస్ట్ అనాలిసిస్ చేసుకోవాలి. ఆ తర్వాత మనము ఎవరితో మాట్లాడుతున్నాం అనేది ఇక్కడ ప్రధానం. మన గురించి మనమే మాట్లాడితే do I అని, did I అని సమయాన్ని బట్టి ప్రస్తుతానికి గతానికి సంబంధించిన ఈ డూతో డిడ్తో do I did I అని వాడాలి. మనము ఎదుటివారితో మాట్లాడుతున్నప్పుడు ఫోన్లోనైనా లేకపోతే నేరుగానైనా అప్పుడు మీరు అని అనాలి కాబట్టి మీరు వెళ్ళారా, మీరు తిన్నారా, ఇక్కడ మీరు అంటే యూ కాబట్టి do you అని did you అని అవసరమైన పదాన్ని వాడాలి. వాళ్ళు వాళ్ళు వచ్చారా, వాళ్ళు చెప్పారా అంటే ఇక్కడ ఇంకో థర్డ్ పర్సన్ గురించి మాట్లాడుతున్నప్పుడు do they అంటే వారు అని అర్థం. ఆ విధంగా ఆమె అన్నప్పుడు ఇప్పుడు మనము ఆమె అని వాడినప్పుడు ఆమె తిన్నదా అంటే ఏమని వాడాలి, అయిపోయిన సమయం కాబట్టి did she eat అని అంటాం. ఆమె రాసిందా అంటే did she right అని అంటాం. మరి అదేవిధంగా ఆయన వచ్చాడా అంటే did he come అంటాం. ఇప్పుడు జంతువు గురించి అయితే did it BARC, అది మురిగిందా.
అది పడుకుందా, ఇప్పుడు did it అని వాడతాం. కానీ మనము ఆమె అనే విషయం కానీ, ఆయన అనే విషయం కానీ, అది అనే విషయం కానీ మాట్లాడుతున్నప్పుడు అయిపోయిన వాటి గురించి కాక ప్రస్తుత సమయం గురించి మాట్లాడుతున్నాం. ఆమె రాస్తుందా, ఆమె నిలబడగలుగుతుందా, ఆమె మాట్లాడగలుగుతుందా, ఆమె మాట్లాడుతుందా, ఆమె పాడుతుందా, ఆమె అబద్ధం చెప్పుతుందా, ఈ విధంగా మనం మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ అది ప్రస్తుత సమయం. మరి ప్రస్తుత సమయం గురించి మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ మనము డూ తీసుకోవాలన్నాం. ఆమె రాస్తుందా అంటే ఇప్పుడు ఆమె అంటే డి డూ తీసి షీ తీసుకుంటాం. రాయడాన్ని రైట్ అంటాం కాబట్టి do she right అని అనాలి. కానీ మన కండిషన్ ఏం చెప్తుంది, సమయం ప్రస్తుతమైనంత మాత్రాన షీని కానీ హీని కానీ ఇట్ని కానీ డూతో వాడకూడదు అని కండిషన్ పెట్టుకున్నాం. అప్పుడు ఏం చేయాలంటే మరి ఈ డూ కాకుండా ఇట్లా డిడ్ని వాడడం, అయిపోయిన సమయం గురించి కాదు కాబట్టి అప్పుడు ఏం వాడాలనే దాన్ని రేపటి క్లాసులో నేర్చుకుందాం. అప్పటిదాకా మన యొక్క నోట్స్ని ప్రాక్టీస్ చేసుకుంటూ రిటర్న్గా మాట్లాడుతూ ప్రాక్టీస్ చేసుకుంటూ ఓవరాల్గా మీకు మీరు కూడా మైండ్లో మాట్లాడుకోండి, గోడతో మాట్లాడుకోండి, కిచెన్లో మాట్లాడుకోండి. ఇంగ్లీష్ విషయానికి వస్తే మాత్రము నోటి ద్వారా ప్రాక్టీస్ చేయండి రాదు. మైండ్లో వచ్చింది, స్ట్రక్చర్ తెలిసింది, దాని మీద ఐడియా వచ్చింది అనుకుంటే ఇంగ్లీష్ రాదు. ప్రాక్టీస్తో మాత్రమే సాధ్యం. ఇంగ్లీష్ని ప్రాక్టీస్ చేయాలంటే ఎక్కువ సార్లు పలకాల్సి వస్తుంది నోటి ద్వారా. అది మైండ్లోనే పలకండి, బయటికే పలకండి. సో ఈ రోజుతో మూడో క్లాస్ పూర్తయింది. రేపు మరో క్లాస్తో మీ ముందు ఉంటుంది మీ GS education channel.